పూరీ జగన్నాథ ఆలయంలో ప్రతి 12 నుండి 19 సంవత్సరాలకు ఒకసారి పాత విగ్రహాల నుండి దైవిక శక్తిని, బ్రహ్మతత్వాన్ని కొత్త విగ్రహాల్లోకి మారుస్తారు. ఈ విషయం చూసిన వారు సంవత్సరంలో మరణిస్తారట. తప్పక పూర్తిగా తెలుసుకోండి. పూరీ జగన్నాథ ఆలయంలో జరిగే నవకళేబర మహోత్సవం ఒకసారి కాదు, ప్రతి 12 నుండి 19 సంవత్సరాలకు ఒకసారి మాత్రమే జరిగే ఈ ఉత్సవం జగన్నాథ స్వామి, సుభద్ర అమ్మవారు, బలరాముడు మరియు సుదర్శన చక్ర దేవతల యొక్క విగ్రహాలను మార్చే పవిత్ర వేడుక. దీన్ని నవకళేబర అని పిలుస్తారు. అంటే నూతన శరీరం. మనం శరీరం మార్చుకుని పునర్జన్మ పొందినట్లే దేవతలు ఒక ప్రత్యేక విధానం ప్రకారం కొత్త కళేబరాన్ని స్వీకరిస్తారు. ఇక్కడే అసలు రహస్యం ఉంది. విగ్రహాలను కేవలం చెక్కతో తయారు చేయడం కాదు. ఈ ప్రక్రియలో బ్రహ్మ పరివర్తన అనే అత్యంత రహస్యమైన కార్యక్రమం జరుగుతుంది. ఇందులో పాత విగ్రహాల నుండి దైవిక శక్తిని, బ్రహ్మతత్వాన్ని కొత్త విగ్రహాల్లోకి బదిలీ చేస్తారు. ఇది ఎలా జరుగుతుందో ప్రపంచంలో ఎవరికీ తెలియదు. ఎందుకంటే అది భగవంతుని తేజోమయ స్వరూపమే. ఈ దివ్య రహస్యాన్ని అనవసరంగా గమనించిన వారు సంవత్సరం లోపలే మరణిస్తారని పురాణ నమ్మకం. అంతటి పవిత్రతతో, భక్తి శ్రద్ధతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఈ విగ్రహాలను తయారు చేయడానికి మామూలు చెక్క వాడరు. ప్రత్యేకంగా ఒక రహస్య స్థలంలో ఉన్న పవిత్ర వేప చెట్టు ఎంచుకుంటారు. ఈ వృక్షానికి కొన్ని ప్రత్యేక లక్షణాలు ఉండాలి. ఇది ఎటువంటి పక్షుల గూళ్ళు లేకుండా ఉండాలి. దాని ప్రక్కన ఎలాంటి మరణాలు జరగకూడదు. ఆ చెట్టుకు సమీపంలో నదీ ప్రవాహం ఉండాలి. ఈ చెట్టు సాక్షాత్తు జగన్నాథుని ఆజ్ఞ వల్లే దొరుకుతుంది అని భక్తులు నమ్ముతారు. ఇందుకు సంబంధించిన ఒక అద్భుతమైన కథ ఉంది. ఇంద్రప్రద్యుమ్న మహారాజు జగన్నాథుని కలలో దర్శనం పొందుతాడు. స్వామివారు సముద్ర తీరానికి వేప చెక్కను తేలి పంపుతానని, దానితో తన విగ్రహాన్ని తయారు చేయమని ఆదేశిస్తాడు. అక్కడే శిల్పకళలో అపారమైన నిపుణుడైన దేవశిల్పి విశ్వకర్ముడు ఒక వికలాంగుడి రూపంలో రాజుని వద్దకు వచ్చి, నేను 21 రోజులు గదిలో ఒంటరిగా ఉంటూ విగ్రహాలను తయారు చేస్తాను. ఈ సమయంలో ఎవ్వరూ లోపలికి రావద్దు, లేకపోతే నేను వెళ్ళిపోతాను అని చెప్తాడు. రాజు అంగీకరించాడు. కానీ మధ్యలో రోజులు గడుస్తున్న శబ్దం లేకపోవడంతో రాణి ఆందోళన చెంది తలుపులు తెరిచింది. తలుపులు తెరిచేసరికి దేవశిల్పి కనిపించడు. చూడటానికి చేతులు కాళ్ళు లేని అసంపూర్ణ విగ్రహాలు మాత్రమే దర్శనమిస్తాయి. అప్పుడు పశ్చాత్తాపంతో బ్రహ్మదేవుణ్ణి పిలుస్తాడు రాజు. బ్రహ్ముడు ప్రత్యక్షమై, ఇదే స్వామివారి రూపం, ఇకపై ఇదే రూపాన్ని భూమిపై సేవించాలి అని ఆజ్ఞాపిస్తాడు. అందుకే జగన్నాథ స్వామి విగ్రహాల్లో శరీరం పూర్తిగా ఉండదు. వారికి చేతులు పాదాలు అస్పష్టంగా ఉంటాయి. కళ్ళు పెద్దవిగా సమస్త జగత్తును చూస్తూ ఉంటాయి. ఆలయంలోని అద్భుత విశేషాలు. పూరి జగన్నాథ ఆలయం శిల్పకళా కళాశాల.
ఇందులో జరిగే కొన్ని అద్భుతాలు శాస్త్రానికి కూడా అందనివి. పతాకం గాలి గమనానికి విరుద్ధంగా ఎగరడం. ఎక్కడైనా గాలి దిశలోనే పతాకాలు ఎగురుతాయి. కానీ పూరిలో ఉన్న పతాకం ఎప్పుడూ గాలి దిశకు విరుద్ధంగా ఎగురుతుంది. శాస్త్రజ్ఞులకు దీనికి సరైన కారణం చెప్పలేరు. గోపురం మీద 100 అడుగుల ఎత్తుకు ఎక్కే పూజారి. ఏ పరికరం లేకుండా నిండుగా పైకెళ్ళి జెండాను మార్చే పూజారి దివ్యశక్తితో అలరించుతాడు. ఇది నిత్యము జరుగుతుంది. ఆలయానికి నీడ పడదు. ఏ దిక్కునైనా ఏ సమయంలోనైనా ఈ ఆలయానికి నీడ కనిపించదు. ఇది ఆలయం నిర్మాణ కళా కౌశల్యానికి ఉదాహరణ. నీలచక్రం దిశ మారదు. పైన ఉన్న నీలచక్రాన్ని మీరు ఎటు నుండి చూసినా అది మీ వైపే ఉన్నట్లు అనిపిస్తుంది. ఇది విశ్వాన్ని నియంత్రించే సుదర్శన చక్ర ప్రతీక. పక్షులు, విమానాలు ఆలయం మీదుగా వెళ్ళవు. ఆలయం మీదుగా ఒక పక్షి కానీ ఏ విమానం కానీ ఎగరదు. ఇది దేవతా శక్తికి నిదర్శనం. సింహద్వారం లోపలికి వెళ్ళిన వెంటనే సముద్ర శబ్దం వినిపించదు. సింహద్వారం దాటి లోపలికి అడుగు పెట్టగానే సముద్ర అలల శబ్దం మాయమవుతుంది. బయటకు వస్తే మాత్రం మళ్ళీ ప్రకంపనలు స్పష్టంగా వినిపిస్తాయి. సముద్ర గాలి భిన్నంగా వీస్తుంది. ఇతర ప్రదేశాల్లో సముద్రం నుండి భూమికి గాలి వస్తుంది. కానీ పూరిలో మాత్రం భూమి నుండి సముద్రానికి గాలి వీస్తుంది. ఇది పూరి మహిమ. ప్రసాదం వండే అద్భుతం. 7 మట్టి పాత్రలు ఒకదానిపై ఒకటి అమర్చి కట్టెలతో వండుతారు. పై కుండ మొదటగా ఉడుకుతుంది. ఇది సాధారణ శాస్త్రానికి కూడా విరుద్ధం. ఆలయ ప్రధాన పండుగలు. రథయాత్ర. జగన్నాథ స్వామి, సుభద్ర, బలరాముల విగ్రహాలు 3 పెద్ద రథాల్లో ఊరేగించబడతాయి. లక్షలాది భక్తుల రథాన్ని లాగుతూ స్వామివారి ఆశీస్సులు పొందుతారు. స్నానయాత్ర. విగ్రహాలకు పంచామృత స్నానం చేస్తారు. ఇందులో పాల్గొనడం మహాపుణ్యం అని భావిస్తారు. చందనయాత్ర. వేడికాలంలో స్వామివారికి చందనం పూయడం ద్వారా శరీరాన్ని శీతలీకరించడమే లక్ష్యం. డోలా యాత్ర. పాల్గొన మాసంలో ఊయలపై భక్తులకు స్వామివారు దర్శనమిస్తారు. నవకళేబర. ఇది అత్యంత గోప్యమైన దైవికంగా పూజింపబడే ఉత్సవం. 12, 19 సంవత్సరాలకు ఒకసారి మాత్రమే జరుగుతుంది.